Hi hello friends, welcome to Anjani world. ఈరోజు కథ ముడిపడిన బంధం Part 10. నారాయణరావు చిదంబరంతో ఫోన్లో మాట్లాడుతూ, అల్లుడు గారు మీకు కారును డ్రైవర్ని ఏర్పాటు చేశారు. ఇక మీరు ఆలస్యం చేయకుండా ఆ కారులో హైదరాబాద్కు బయలుదేరండి. ఇక్కడికి వచ్చిన తర్వాత అన్ని విషయాలు వివరంగా మాట్లాడుకుందాం అని చెప్పాడు నారాయణరావు. అందుకు సరే అంటాడు చిదంబరం. అక్కడ హైదరాబాద్లో నారాయణరావు ఆనందం అంతా ఇంతా కాదు. పెళ్లి బట్టలు కొనడానికి అటు మహేంద్ర ఫ్యామిలీ, ఇటు నారాయణరావు ఫ్యామిలీ అందరూ కలిసి ఒక పెద్ద షాపింగ్ మాల్కి వెళ్తారు. సహజ మాత్రం నందన్ కోసమే ఎదురు చూస్తూ ఉంది. నందన్కు ఎన్నిసార్లు ఫోన్ ట్రై చేసినా బిజీ అనే వస్తోంది. నేను హైదరాబాద్కు వచ్చేసరికి ఆఫీస్ పనులన్నీ కంప్లీట్ చేసుకుని నా కోసమే ఎదురు చూస్తూ ఉంటాను అని నాతో చెప్పాడు. కానీ ఇప్పుడు కనీసం నా ఫోన్ కాల్ని కూడా లిఫ్ట్ చేయడం లేదే. ఈసారికి ఏమైంది? నందన్ గురించి ఆలోచిస్తూ ఉంది సహజ. అక్కడ అందరూ ఎంతో ఉత్సాహంతో పెళ్లి పట్టు చీరలను చూస్తున్నారు, సెలెక్ట్ చేస్తున్నారు. సహజ మాత్రం డల్లుగా మొహం పెట్టుకుని ఉండడం గమనించిన భువన సహజ దగ్గరికి వచ్చి, ఏమైంది వదినా, పట్టు చీరల వైపు కన్నెత్తి కూడా చూడడం లేదు? ఈ చీరలు నీకు నచ్చలేదా? లేక అన్నయ్య ఇక్కడికి రాలేదని ఆలోచిస్తూ ఉన్నావా అని నెమ్మదిగా అడుగుతుంది. మీ అన్నయ్య లేకుండా నా పెళ్లి పట్టు చీరలను ఎలా సెలెక్ట్ చేసుకోవాలో అర్థం కాక ఆలోచిస్తూ ఉన్నాను అని అంటుంది సహజ. అన్నయ్య ఇక్కడికి రాకపోతే అన్నయ్య అభిరుచులను బాగా తెలిసిన దానిని నేను నీ పక్కన ఉండగా నీకెందుకు వదిన దిగులు అని అంటూ, అన్నయ్యకు టమాటా రెడ్ కలర్ అంటే చాలా ఇష్టం. ఇకపోతే పెళ్లి కూతురి చీర, పెళ్లి పీటల మీద కట్టుకోవడానికి ఒక చీర, తలంబ్రాలకని ఒక పట్టు చీర, రిసెప్షన్ కని అలా ఒక 12 పట్టు చీరలను సెలెక్ట్ చేసి పక్కన పెడుతుంది భువన. వదిన, అన్నయ్య నిజంగానే ఆఫీస్ వర్కులో చాలా బిజీగా ఉన్నాడు అని చెప్తుంది భువన. సహజ చిన్నగా నవ్వుకుంటుంది. సహజ తన మనసులో నందన్ గురించి పరిపరి విధాలుగా ఆలోచించడం మొదలు పెడుతుంది. సౌమ్య ఇంటికి జాగ్రత్తగా తాళాలు వేసి పక్కింటి వాళ్ళకి ఆ తాళాలనిస్తూ, ఈ 4 రోజులు మొక్కలకు నీళ్లు పోయండి, అలానే ఇంటిని కాస్త జాగ్రత్తగా చూస్తూ ఉండండి అని చెప్పి అందరూ ఆ కారులో హైదరాబాదుకు బయలుదేరుతారు.
దారిలో చిదంబరం నారాయణతో మాట్లాడి ఫోన్ పెట్టేస్తూ, అబ్బా ఎంతైనా మా బావ అదృష్టవంతుడు, మంచి అల్లుడే మా బావకి దొరికాడు. అడగకుండానే మనకు ఉన్న సమస్యల్ని తెలుసుకుని అర్థం చేసుకుని మనకు సహాయం చేస్తున్నాడంటే అతనిది ఎంత గొప్ప వ్యక్తిత్వమో అర్థమవుతోంది. ఈ కాలంలో ఇలాంటి అబ్బాయిని నేను ఎక్కడా చూడలేదనుకో అని దారి పొడవునా నందన్ని పొగుడుతూనే ఉన్నాడు చిదంబరం. ఇటుపక్క శేఖర్, అబ్బబ్బా ఏ మాట కా మాట సౌమ్యక్క, మన ముందు ఆ ధర్మారావు మోకాళ్ల మీద కూర్చొని గిలగిలా కొట్టుకుంటుంటే వాడిని చూడడానికి నా రెండు కళ్ళు చాలలేదనుకో. బావగారు మీరు సూపర్ అండి. డబ్బు, దానికి తగ్గ అందం, దానికి తగ్గ హుందాతనం, అన్నింటికీ తగ్గట్టు మీ హీరోయిజం. మీరు నాకు భలే నచ్చేశారండి బావగారు అని అంటున్నాడు శేఖర్. వీళ్ళందరి మాటలు వింటున్న సౌమ్య తన మనసులో, నిన్నటిదాకా ఎక్కడో ఏదో డౌట్ ఉండేది, ఇప్పుడు నాకు ఎటువంటి డౌట్ లేదు. మా నాన్నగారు చెప్పిన దాన్ని బట్టి చూస్తుంటే డబ్బు, మంచితనం, మా అక్క అంటే బోల్డంత ప్రేమ అన్నీ ఉన్న మనిషి మా అక్కకు భర్తగా వస్తున్నందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. పోనీలే, మా అక్క కోరుకున్నట్లుగా తనను ఎంతగానో ప్రేమించే వ్యక్తే అందరి ముందు తనకు ప్రపోజ్ చేసి అందరినీ ఒప్పించి అందరి సమక్షంలో పెద్దల ఆశీర్వాదంతో తనని పెళ్లి చేసుకోబోతున్నాడు. ఎంతైనా మా అక్క చాలా అదృష్టవంతురాలు అని తన మనసులో అనుకుంటుంది సౌమ్య. సౌమ్య తన గురించి ఆలోచించుకుంటూ, ఆ రోజు నా గురించి అతను అడిగినప్పుడు నా గురించి అన్ని వివరాలు చెప్పి ఉంటే బాగుండేదేమో. కానీ ఆ సమయంలో నా చుట్టూ ఉన్న పరిస్థితులను బట్టి నేను బయట వారిని ఎవరిని నమ్మలేని పొజిషన్లో ఉన్నాను అని అనుకుంటూ గతం తాలూకు ఆలోచనలోకి వెళ్తుంది సౌమ్య. ఆ రోజు కొంతమంది రౌడీలు నా వెనక పడ్డారు. ఆ రౌడీలు ఆ దుర్మార్గుడి మనుషులే అని నాకు బాగా తెలుసు. నేను భయంతో వణికిపోతూ ముందుకు పరుగు తీశాను. సడన్గా ఒక వ్యక్తిని ఢీకొట్టి పక్కకు పడబోయాను. ఆ వ్యక్తి నన్ను కింద పడనివ్వకుండా నా నడుము చుట్టూ తన చేతిని వేసి నన్ను పట్టుకొని నన్ను తన వైపుకు లాక్కున్నాడు. నేను అమాంతం అతని గుండెలకు అతుక్కుపోయాను. నేను భయంగా ఆ వ్యక్తి వైపు చూశాను. మళ్ళీ అతనే. అదృష్టం కొద్దీ ఆ రోజు మళ్ళీ కలిశాడు. అతను నా వైపు చూస్తూ నా వెనక వచ్చిన రౌడీల వైపు చూశాడు.
మళ్ళీ అతను నా వైపు చూసి, భయపడకు, నేనున్నానుగా అని అంటూ పక్కనే ఉన్న బెంచ్ మీద నన్ను కూర్చోబెట్టి నా చేతికి వాటర్ బాటిల్ని ఇచ్చి, కాస్త ఆయాసం తగ్గిన తర్వాత నెమ్మదిగా వాటర్ తాగు అని చెప్పాడు. అతను నాపై చూపిస్తున్న ఆప్యాయతకు అప్పటి వరకు నా కళ్ళల్లో దాగి ఉన్న కన్నీరు ఇక ఆగను అని అంటూ బయటకు వచ్చేశాయి. నా కన్నీటిని చూసిన అతను తట్టుకోలేకపోయాడు. తన చెయ్యిని నా చెంపపై పెట్టి, ఇప్పుడే వస్తాను అని నరసింహస్వామిలా ఆ రౌడీల మీదకి విరుచుకుపడ్డాడు. వాళ్ళంటే నాకు భయం పోయేలా నా కళ్ళ ముందే ఒక్కొక్కడిని చితకబాదాడు. వాళ్ళంతా భయంతో అక్కడి నుండి పారిపోయారు. అతను నా దగ్గరికి వచ్చి నన్ను తన గుండెల్లో దాచుకుంటూ, ఇప్పుడు భయం తగ్గిందా అని నెమ్మదిగా నన్ను అడిగాడు. అతని స్పర్శలో కామం లేదు. అతని టచింగ్ నాకు కంఫర్ట్ని ఇచ్చాయి. ఆ క్షణం శాశ్వతంగా ఇలానే అతని గుండెలపై ఉండిపోవాలనిపించింది. అయినా ఎందుకో భయం. నేను అతనికి దూరం జరిగాను. అతను నా వైపే చూస్తూ, అసలు వాళ్ళు ఎవరు? నీ వెనక ఎందుకు పడుతున్నారు? నీ గురించి నాకు ఏ విషయం తెలియదు. కనీసం నీ పేరైనా నాకు చెప్పలేదు అని అడిగాడు. అప్పటికి నేను మౌనంగానే ఉన్నాను. సరే పోనీలే, నీ గురించి నాకు చెప్పకపోయినా పర్వాలేదు. నీ సమస్య ఏంటో, నీ బాధ ఏంటో నాతో పంచుకోవచ్చు కదా అతడు నా కళ్ళల్లోకి సూటిగా చూస్తూ అడిగాడు. నేను తడబడుతూ అతని వైపు చూసి, మీరు ఇంకా నా మనసుకు దగ్గర కాలేదు. నా అనుకున్న వాళ్లకు, నా మనసుకు దగ్గరైన వాళ్లకు మాత్రమే నా విషయాలను షేర్ చేసుకుంటాను. మీరు నా మనసుకు దగ్గరైనప్పుడు నా సమస్య ఏమిటో నాకు నేనుగా మీకు చెప్తాను. అప్పటి వరకు దయచేసి నన్ను ఇబ్బంది పెట్టొద్దు అని చెప్పాను. అతను నా వైపు చూశాడు. నీ మనసుకు దగ్గరవ్వాలంటే, నీ మనసులో స్థానం సంపాదించాలంటే నేనేం చెయ్యాలి అని అతడు నా వైపే చూస్తూ అడిగాడు. ఒక పని చేద్దామా? పక్కనే గుడి ఉంది, పద, ఇద్దరం ఇప్పుడే ఈ క్షణమే ఆ గుడిలో పెళ్లి చేసుకుందాం. అప్పుడైనా నీకు నా మీద నమ్మకం కుదురుతుందేమో. నువ్వు నన్ను అర్థం చేసుకోవడానికి, నేను నిన్ను అర్థం చేసుకోవడానికి ఇంతకన్నా వేరే మార్గం లేదు. నువ్వు నన్ను అర్థం చేసుకొని నేను నీ మనసుకు దగ్గరయ్యేంత వరకు నేనేమి నిన్ను ఇబ్బంది పెట్టను. నీకు నచ్చినప్పుడే నన్ను భర్తగా యాక్సెప్ట్ చేద్దు గాని ఏమంటావ్ అని అడిగాడు. అతని మాటలకు మొదట నేను ఆశ్చర్యపోయాను. రెండుసార్ల పరిచయానికే మీరు నన్ను పెళ్లి చేసుకుంటాను అంటున్నారు. అసలు మీకు నా గురించి ఏం తెలుసని అడుగుతున్నారు అని అడిగాను.
అతను నా వైపు చూసి చిన్నగా నవ్వుతూ, నీ పాస్ట్ గురించి నాకు అవసరం లేదు. ఇక నీ ప్రజెంట్ ఫ్యూచర్ నేనే కాబట్టి నీ జీవితంలో నీకు తోడుగా, నీకు నీడలా నేను నీతోనే ఉంటాను. నువ్వు ఒక్కసారి నా ప్రేమను ఒప్పుకొని చూడు. నీకు ఏ కష్టం రాకుండా నిన్ను నా గుండెల్లో దాచుకుంటాను. మన ప్రజెంట్ మన ఫ్యూచర్ చాలా బాగుంటుంది అని నాతో చెప్పాడు. అతని మాటలలో, అతని చూపులో నిజాయితీ ఉంది. అతని నిజాయితీకి నా మనసు కరిగిపోయింది. నాకు తెలియకుండానే అతని ప్రేమలో పడిపోయాను. కానీ ఆ విషయం అతనికి చెప్పలేకపోయాను. ఎందుకో ఏమోలో భయం. అలా ఆలోచిస్తూ సౌమ్య మంచి నిద్రలోకి జారుకుంటుంది. సౌమ్య వాళ్ళ కారు కమ్యూనిటీ ఏరియాలోకి ఎంటర్ అయ్యింది. సౌమ్యక్క, మనము వచ్చేశాము, నిద్రలే. శేఖర్ గొంతు వినపడడంతో సౌమ్య కళ్ళు తెరిచి చూసింది. కారు వచ్చి విల్లా ముందు ఆగింది. అప్పుడే పెళ్లి షాపింగ్ని కంప్లీట్ చేసుకుని సహజ వాళ్ళు కూడా రావడంతో రెండు కార్లు ఒకేసారి ఎదురయ్యాయి. సహజ సౌమ్యను చూడగానే, సౌమ్య నువ్వు వచ్చేశావా అని ఆనందంతో పరిగెత్తుకుంటూ వెళ్ళి సౌమ్యను కౌగిలించుకుంటుంది సహజ. భువన, రవి, మహేంద్ర గారు, సరోజ, పార్వతి, సుధాకర్లకు తన చెల్లెలు సౌమ్యను పరిచయం చేస్తుంది సహజ. సౌమ్య ఎంతో వినయంగా తన రెండు చేతులతో నమస్కారం చేస్తూ అందర్నీ నవ్వుతూ పలకరించింది. భువన సౌమ్య వైపు చూసి, మీ అక్కే అనుకుంటే నువ్వు ఇంకా అందంగా ఉన్నావే, మీ ఇద్దరినీ ఇలా చూస్తుంటే నా దిష్టే తగిలేటట్లు ఉంది అని అంటూ ఇద్దరికీ దిష్టి చుక్కను పెడుతుంది భువన. మహేంద్ర గారు సౌమ్యను చూసి, అక్కా చెల్లెలిద్దరూ ఇంచుమించు ఒకేలా ఉన్నారు, కవలలా అని అడిగారు. లేదండి, ఇద్దరికీ 3 ఏళ్ల గ్యాప్ ఉంది అని చెప్పాడు నారాయణరావు. తమ ఇద్దరి కూతుళ్లను ఒకచోట చూసుకుని మురిసిపోయారు నారాయణరావు గాయత్రి దంపతులు. సౌమ్య అందాన్ని చూసిన రవి తన కంటి రెప్పను వేయడం మర్చిపోయి అలానే సౌమ్య వైపే చూస్తూ నిలబడిపోయాడు. సౌమ్య అందర్నీ గమనిస్తోంది. సౌమ్యకు భువన, మహేంద్ర గారు బాగా నచ్చారు. తండ్రి చెల్లెలు ఇద్దరు ఇంత మంచోళ్ళైతే తన బావగారు ఇంకెంత మంచివారై ఉంటారు అనుకుంటుంది సౌమ్య. రేపు ఆ నగల షాపింగ్ కూడా కంప్లీట్ చేసుకుంటే మన పెళ్లి పనులు కంప్లీట్ అవుతాయండి. ఎల్లుండి నుంచి మెహందీ, హల్దీ, అవతలి ఎల్లుండి పెళ్లి. పెళ్లి పనులలో చాలా బిజీగా ఉంటాము అని అనుకుంటారు అందరూ.
ఆ రోజు రాత్రి ఆ విల్లా మొత్తం గలగల నవ్వులతో నిండిపోయి ఉంది. సౌమ్య సహజ ఒకే గదిలో పడుకొని ముచ్చట్లు చెప్పుకుంటూ చాలా ప్రశాంతంగా నిద్రపోతారు ఆ ఇద్దరు. ఉదయం 5 గంటలకి ఎవరో తమ గది డోరుని దబదబా బాదుతున్న సౌండ్కి నిద్రలేచింది సౌమ్య. అబ్బా, ఇంత పొద్దున్నే ఎవరా అని తలుపు తీసి చూసింది సౌమ్య. సౌమ్య తన కళ్ళను పెద్దవి చేసి ఏదో అద్భుతాన్ని చూస్తున్నట్లుగా ఎక్స్ప్రెషన్స్తో అలా తలుపు దగ్గరే నిలబడిపోయింది. గది నుండి బయటకు అడుగుపెట్టే గ్యాప్ లేకుండా ఆ ప్లేస్ మొత్తం ఎర్ర గులాబీ పూల మొక్కలతో ఒక తోటలా నిండిపోయి ఉంది. ప్రతి గులాబీ పువ్వుకు సారీ అనే చిన్న వర్డ్ రాసిన బోర్డు తగిలించి ఉంది. ఒక్క క్షణం సౌమ్యకు అతడు గుర్తుకొచ్చాడు. అతడు ఏమైనా తనని వెతుక్కుంటూ వచ్చాడేమోనని ఆశగా చుట్టూ చూసింది సౌమ్య. అంతలోనే నేనెవరో తెలియకుండా నన్ను వెతుక్కుంటూ అతడు ఎందుకు వస్తాడు? ఇన్ని నెలలుగా నా కంటికి కనిపించని వాడు ఈ రోజు కనిపించి నాకు సడన్ గా సర్ప్రైజ్ ఇవ్వడానికి ఇదేమైనా సినిమానా అని తన తల మీద ఒకటి ఇచ్చుకొని, ఇంత బ్యూటిఫుల్గా ఒకరికి సారీ అడుగుతున్నారు ఎవరబ్బా అని అనుకుంటూ చుట్టూ చూసింది సౌమ్య. అప్పుడే ఒక పక్క నుండి సౌమ్య మీదికి దూకాడు శేఖర్. ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది సౌమ్య. అక్క సారీ అక్క, చూడు మీ గది ముందు ఎర్ర గులాబీ పూల మొక్కలతో ఎలా నింపేశారో. అబ్బా, ఈ సీన్ చూస్తుంటే సినిమాలో చూస్తున్నట్లు లేదు. ఇదంతా సహజక్క కోసం నందన్ బావగారు చేశారక్క అని చెప్పాడు శేఖర్. ఆ మాటకు అక్క కోసం బావగారు ఇదంతా చేశారా అని ఆశ్చర్యపోతుంది సౌమ్య. ఏది సహజక్క నిద్ర లేచిందా అని అక్క అక్క అని గట్టిగా అరుస్తూ లోపలికి వస్తాడు శేఖర్. సహజకి కూడా నందన్ ఇచ్చిన సర్ప్రైజ్ బాగా నచ్చుతుంది. అప్పుడే సహజ ఫోన్ రింగ్ అవుతుంది. సహజ తన ఫోన్ వైపు చూసి నందన్ తనకి కాల్ చేస్తున్నాడని తెలిసి చిన్నగా తనలో తానే నవ్వుకుంటూ, అబ్బా ఇప్పటికి గుర్తొచ్చానా నేను? ఇప్పుడు వెంటనే నేనెందుకు కాల్ని లిఫ్ట్ చేస్తాను? 2-3 సార్లు కాల్ చేస్తే అప్పుడు ఆలోచిస్తాను అని చిరుకోపంగా ఫోన్ని లిఫ్ట్ చేయకుండా పక్కన పెడుతుంది సహజ. శేఖర్, శ్రీనివాస్, సౌమ్య ముగ్గురు సహజ చుట్టూ చేరి, అక్క బావ ఫోన్ చేస్తున్నాడే, నేను లిఫ్ట్ చేసి బావతో మాట్లాడనా అని ఫోన్ని తన చేతిలోకి తీసుకుంటాడు శేఖర్. ఒరేయ్ వద్దురా, మీ బావగారికి కోపం వస్తుంది, నువ్వు కాల్ని లిఫ్ట్ చేసి మాట్లాడకు శేఖర్ అని సహజ శేఖర్ వెంట పడుతుంది. అలా సహజకు ఫోన్ ఇవ్వకుండా సౌమ్య, శేఖర్, శ్రీనివాస్ కాసేపు సహజను ఆట పట్టిస్తారు. పిల్లలంతా గలగల నవ్వుతూ సందడి చేస్తుంటే అక్కడ ఉన్న బంధువులంతా ఎలా అయినా సౌమ్య రావడంతో ఈ బంగ్లాకే కల వచ్చింది కదా, నిన్నటిదాకా సైలెంట్గా ఉన్న ఈ బంగ్లా సౌమ్య వచ్చినప్పటి నుంచి గలగల నవ్వుతూ అందరినీ నవ్విస్తూ ఎంత సందడి చేస్తోందో. సౌమ్య ఎవరింటికి కోడలుగా వెళ్తుందో గాని ఆ ఇల్లు నవ్వులతో సిరి సంపదలతో తులుతూగుతుంది అని అనుకుంటారు అందరూ. సహజ అలసిపోయి మూతి ముడుచుకొని పక్కకు వెళ్ళి కూర్చుంటుంది. మళ్ళీ ఫోన్ రింగ్ అవ్వడంతో ఇక ఆటలు చాలు, ఫోన్ని అక్క చేతికి ఇచ్చేద్దాం అని అంటూ సౌమ్య సహజ దగ్గరకు వచ్చి ఫోన్ని సహజ చేతికి ఇస్తూ, అయితే ఒక కండిషన్ అక్క, ఇప్పుడు బావ నీతో ఏం మాట్లాడతాడో అదంతా మేము వినాలి అని అంటుంది సౌమ్య. అందుకు మొదట్లో సహజ ఒప్పుకోదు. మాటి మాటికి నందన్ నుంచి కాల్ రావడంతో ఇక తప్పక సహజ అందుకు ఒప్పుకుంటుంది. సౌమ్య స్పీకర్ ఆన్ చేసి సహజ చేతికి ఫోన్ని ఇస్తుంది. ఇక సహజ తప్పక ఫోన్ని లిఫ్ట్ చేసి హలో అని అంటుంది. ఏంటి మేడం, ఎప్పుడు ఫస్ట్ రింగుకే నా కాల్ని లిఫ్ట్ చేసేవాళ్ళు, ఇప్పుడు ఎన్నిసార్లు కాల్ చేస్తున్నా నా కాల్ని లిఫ్ట్ చేయలేదంటే నా మీద మీకు బాగానే కోపం వచ్చిందన్నమాట అని నవ్వుతూ అంటాడు నందన్. సహజ ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. ఏంటి మేడం, నా మీద బాగా కోపం వచ్చినట్లుంది అని అడుగుతాడు నందన్. సహజతో, నీ పక్కన ఎవరైనా ఉన్నారా సహజ అని అడుగుతాడు. ఎవరు లేరని చెప్పక్కా అని సైగలు చేస్తున్నారు ఈ ముగ్గురు. సహజ నెమ్మదిగా ఊ అని అంటుంది. సహజం చూసిన సౌమ్య, శేఖర్, శ్రీనివాస్ తమ తలలను కొట్టుకుని ఇక ఇది మారదు అని అనుకుంటారు. నందన్ సహజతో, నిన్న నేను ఆఫీస్ వర్కుతో చాలా బిజీగా ఉన్నాను సహజ, అందుకే నువ్వు నాకు ఎన్నిసార్లు కాల్ చేసినా లిఫ్ట్ చేసి నీతో మాట్లాడలేకపోయాను. ఇంతకీ నా సారీ చెప్పే విధానం నీకు నచ్చిందా అని అడుగుతాడు నందన్. సహజ నెమ్మదిగా ఊ అని అంటుంది. మేడం గారికి నా మీద కోపం పోయినట్లేగా అని అడుగుతాడు నందన్. ఊ అని అంటుంది సహజ. సరే, షార్ప్ 10 AMకి నేను నీ దగ్గర ఉంటాను, నువ్వు రెడీ అయ్యి ఉండు, మనిద్దరం లంచ్కి బయటికి వెళ్దాం. ఈ రోజు మొత్తం నీతోనే టైం స్పెండ్ చేస్తాను సహజ చెప్పాడు నందన్. అందుకు సిగ్గుపడుతూ సరేనంటుంది సహజ. నందన్ సౌమ్యలు ఇద్దరు ఒకరికొకరు ఎదురు పడతారా? నందన్ని చూసిన సౌమ్య, నందనే తన బావగారు అని తెలిసిన సౌమ్య ఎలా రియాక్ట్ అవుతుంది? రేపటి ఎపిసోడ్లో మనం తెలుసుకుందాం. ఈ స్టోరీ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe and hype my channel. పక్కనే ఉన్న హైప్ బటన్ని ప్రెస్ చేసి ఈ స్టోరీకి మీ సపోర్ట్ని అందించగలరు. అలానే ఈ స్టోరీని లైక్ చేసి నా ఛానల్ని కాస్త సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thanks for watching.